హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సో బీచ్ వ్యూస్ కూడా చూపిస్తున్నాను. <laughs> మొత్తానికి నేను సూర్యలంక బీచ్కి వచ్చానండి ఈరోజు. సో న్యూ ఇయర్ కదా, సో అందుకని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందామనేసి వచ్చేసాను అనమాట. సో జనాలు అయితే చాలా చాలా మంది వచ్చారండి. చూసారా, జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. వ్యూస్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఇది మొత్తానికి సూర్యలంక బీచ్ అండి ఇది. ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year అండి, 2025. ఈరోజు మొత్తానికి నేను సూర్యలంక బీచ్కి వచ్చాను అనమాట. ఇది మొత్తానికి వ్యూస్ సూర్యలంక బీచ్ అనమాట. సో ఈరోజు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇక్కడ చేస్తూ జరుపుకుంటున్నాను. ఇది చూసారా, ఇది మొత్తానికి బీచ్ అండి. సో బీచ్ వ్యూస్ చూపిస్తున్నాను, <laughs> ఇదండి. సో మొత్తానికి సూర్యలంక బీచ్కి వచ్చానండి. ఇది వ్యూస్. జనాలు అయితే చాలా మంది చాలా మంది వచ్చారు. ఆ పక్క మంది, ఆ పక్క ఉన్నారండి అందరూ. చూసారా? Anyhow, have nice day, bye bye. Friends, very very good evening అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year అండి. సో నూతన సంవత్సరాల శుభాకాంక్షలతో మీ Mano. సో ఈ రోజు వచ్చేసరికి నేను సూర్యలంక బీచ్కి వచ్చానండి. ఇది సూర్యలంక బీచ్ అనమాట. సో జనాలు అయితే చాలా చాలా మంది వచ్చారండి. సో వ్యూస్ అయితే చూపిస్తున్నాను అందరికీ, చూడండి. సో జనాలు అయితే చాలా మంది ఉన్నారు. నేను చాలా దూరం నుంచి కవర్ చేస్తూ ఉన్నాను. సో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇక్కడే చేసుకుంటున్నానండి. <laughs> ఇది మొత్తానికి న్యూ ఇయర్ విషెస్ అండి. Once again wish you happy new year. Friends, అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ Mano. సో నేను మొత్తానికి సూర్యలంక బీచ్కి వచ్చానండి. ఇది సూర్యలంక బీచ్ చూడండి. సో నూతన సంవత్సర సెలబ్రేషన్స్ నేను ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాను. జనాలు కూడా చాలా చాలా మంది వచ్చారనమాట. సో చూస్తున్నారు కదండి, నేను చాలా దూరం నుంచి తీస్తున్నాను. జనాలు అయితే చాలా విపరీతంగా ఉన్నారు. <laughs> ఇదండి మొత్తానికి శ్రీలంక బీచ్ వ్యూస్ ఇది. ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు 2025. సో ఈ మొత్తానికి నేను సూర్యలంక బీచ్కి వచ్చానండి. ఇది సూర్యలంక బీచ్ అనమాట. చూడండి, ఇది సూర్యలంక బీచ్ చూసారా? సో ఈ ఇయర్ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఇక్కడే చేసుకుంటున్నానండి. ఇది wish you happy new year, wish you happy new year, wish you happy new year. Vehicles అయితే చూడండి చాలా వచ్చాయన్నమాట. సో న్యూ ఇయర్స్ కదా, సో చాలా చాలా బాగా చాలా వచ్చాయన్నమాట. సో ఈ మధ్య కూడా టెంపుల్ కన్స్ట్రక్షన్ చేశారండి అక్కడే. సో అక్కడ నేను వెళ్తాను. సో ఇది మొత్తం షాపింగ్ మాల్స్ అనమాట. సో మొత్తం ఇది పార్కింగ్ అండి ఇది. సో వ్యూస్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. చూపిస్తున్నాను చూడండి.
కనిపిస్తుందండి ఇది. మరోసారి వ్యూస్ అండి. సో ఇక్కడ ఒంటెలు, గుర్రాలు చాలానే ఉన్నాయి. సో బీచ్ మధ్యలోకి వచ్చేసిందండి. సో జనాలు కవర్ చేయడానికి సో చాలా మంది జనాలు వచ్చారు. చూడండి, చాలా మంది వచ్చారండి. ఇదండి మొత్తానికి సూర్యలంక బీచ్.